చాలా భయంకరమైన దినముల మధ్య ఉన్నాం. మేము అలాగనే గతించిన నెల సన్నిధి కూడికకు ముందు రోజు శనివారం రాత్రి పరిశుద్ధాత్ముడు గత దినాలుగా దేవుడు బయలుపరుస్తున్న విషయాలన్నిటిని కూడా అగ్రరాజ్యము కుప్పగూలిపోతుంది, ప్రత్యేక రాజ్యము స్థాపించబడుతుంది, ప్రత్యేక రాజ్య సింబల్ ఎద్దు, ఎద్దు మీద కూర్చున్న స్త్రీ, స్టారు అతి త్వరలో రాబోతుంది. ధర్మ విరోధ పరిపాలన సంపూర్ణంగా చూడబోతున్నాం. భయంకరమైన వ్యాధులు, భయంకరమైన ఆహార పదార్థాల మార్పిడి, భయంకరమైన క్యాన్సర్స్, జంతువులకి మనుష్యులకి భయంకరమైన వ్యాధులు సంభవించబోతున్నాయని, భయంకరమైన వంటి పరిస్థితులు సంభవించి భూమి అటు ఇటు ఊగుచు కుప్పగూలిపోవడానికి భయంకరమైన భూకంపాల చేత ఉన్నదని పెద్ద పెద్ద కంపెనీలు సైతం, పెద్ద పెద్ద కంపెనీలు సైతం ఇక తిరుగులేదు ఈ కంపెనీకనే కంపెనీలు సైతం కూడా కుప్ప కూలిపోయాయి, కూలిపోతాయి అని మీరు అనుకోవద్దు, కుప్ప కూలిపోయాయి అని ప్రభు చెప్తున్నారు. చాలా భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం. సంఘమా, సార్వత్ర సంఘమా, దేవుని మహిమను చూస్తూ సిద్ధపడుతూ మన ఆధ్యాత్మిక జీవితాన్ని కాపాడుకుందాం, మన ఆధ్యాత్మిక ప్రేమను కాపాడుకుందాం, ఆ యొక్క జీవితాన్ని కాపాడుకుందాం, ఆ పరిశుద్ధత కాపాడుకుందాం. దేవునితో ప్రయాణించే ప్రయాణాన్ని మనము సంపూర్ణముగా సంతోషముగా సాగిపోదుముగాక.